Hi friends, Telugu car review ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం రీసెంట్గా లాంచ్ అయిన మహీంద్రా XUV 300 మరియు ఫోర్డ్ ఎకోస్పోర్ట్ యొక్క డీటెయిల్డ్ కంపారిజన్ చేయడం ద్వారా మన అవసరానికి తగినట్లు ఈ రెండు కార్లలో ఒకదాన్ని ఎంపిక చేసుకోవడం సులభం అవుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి తెలుగులో కార్ టెక్నాలజీ అందిస్తున్న ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. మొదటగా మనం రెండు కార్ల యొక్క డైమెన్షన్స్ ఒకసారి గమనించినట్లయితే లెంత్లో ఎకోస్పోర్ట్ 3 మిల్లీమీటర్స్ ఎక్కువ ఉంటుంది. విడ్త్లో XUV 300 56 millimetres ఎక్కువ ఉంటుంది. హైట్లో ఎకోస్పోర్ట్ 20 మిల్లీమీటర్స్ ఎక్కువ ఉంటుంది. వీల్ బేస్లో XUV 300 81 millimetres ఎక్కువ ఉంటుంది. ఇక మనం ముఖ్యంగా గ్రౌండ్ క్లియరెన్స్ చూసినట్లయితే XUV 300 కంటే ఎకోస్పోర్ట్ 20 మిల్లీమీటర్స్ ఎక్కువ గ్రౌండ్ క్లియరెన్స్ ఉండటం ద్వారా XUV 300 కంటే ఎకోస్పోర్ట్ని రఫ్ రోడ్స్లో చాలా సులభంగా డ్రైవ్ చేయొచ్చు. కెర్బ్ వెయిట్ చూసినట్లయితే XUV 300 యొక్క పెట్రోల్ వేరియంట్ 1285 కేజీలు ఉంటుంది. డీజిల్ వేరియంట్ 1350 కేజీలు ఉంటుంది. ఎకోస్పోర్ట్ యొక్క కెర్బ్ వెయిట్ 1304 కేజీలు ఉంటుంది. మనం ముఖ్యంగా గమనించాల్సినటువంటి బూట్ స్పేస్ మనం చూసినట్లయితే XUV 300లో 265 litres boot space మాత్రమే ఉంటుంది. ఎకోస్పోర్ట్లో 352 litres boot space ఉంటుంది. అంటే XUV 300 కంటే 87 లీటర్స్ అదనపు బూట్ స్పేస్ ఎకోస్పోర్ట్లో ఉంటుంది. ఫ్యూయల్ ట్యాంక్ కెపాసిటీ మనం గమనించినట్లయితే XUV 300లో 42 లీటర్స్ ఉంటుంది. ఎకోస్పోర్ట్లో 52 లీటర్స్, అంటే 10 లీటర్స్ అదనంగా ఉంటుంది. మరి బూట్ స్పేస్ ఎక్కువ ఉన్నంత మాత్రాన క్యాబిన్ స్పేసు ఎకోస్పోర్ట్లోనే ఎక్కువ ఉంటుందని అనుకోవక్కర్లేదు. క్యాబిన్ స్పేస్ మాత్రం రెండింటిలో చాలా కంఫర్టబుల్గానే ఉంటుంది. ఇంజన్ స్పెసిఫికేషన్స్ గమనించినట్లయితే XUV 300 పెట్రోల్లో 1.2 litre 4 cylinder turbo charged ఇంజన్తో వస్తుంది. Maximum power 110 bhp 5000 ఆర్పిఎంతో వస్తుంది. Maximum torque 200 newton meters 2000 ఆర్పిఎంతో వస్తుంది. ఫోర్డ్ ఎకోస్పోర్ట్ పెట్రోల్ ఇంజన్లో 1 లీటర్ 3 సిలిండర్ ఇంజన్తో వస్తుంది. Maximum power 123 bhp, maximum torque 170 newton మీటర్స్తో వస్తుంది. పెట్రోల్ ఇంజన్లో చూసినట్లయితే XUV 300 4 cylinder turbo charged ఇంజిన్తో రావడం వల్ల ఎకోస్పోర్ట్ కంటే స్మూత్ అండ్ రిఫైన్మెంట్తో వస్తుంది. అలాగే టార్క్ కూడా ఎకోస్పోర్ట్ కంటే ఎక్కువ ఉండటం వల్ల ఎక్కువ పికప్ కూడా ఉంటుంది. ఎకోస్పోర్ట్ యొక్క పికప్ XUV 300 కంటే తక్కువ ఉన్నప్పటికీ పవర్ XUV 300 కంటే ఎక్కువ ఉండటం వల్ల XUV 300 కంటే ఎక్కువ స్పీడు వెళ్ళగలుగుతుంది. మైలేజ్ కూడా పెట్రోల్ ఇంజిన్లో రెండింటిలో కూడా 17 kmpl mileage అనేది వస్తుంది. ఇక XUV 300 పెట్రోల్లో ఓన్లీ మాన్యువల్ ట్రాన్స్మిషన్ మాత్రమే అవైలబుల్గా ఉంటుంది. కానీ ఎకోస్పోర్ట్లో ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ కూడా అవైలబుల్గా ఉంటుంది. ఇక డీజిల్ ఇంజిన్ చూసినట్లయితే XUV 300లో 1.5 litre turbo charged 4 cylinder ఇంజిన్తో వస్తుంది. Maximum power 115 bhp, maximum torque 300 newton meters, 6 speed manual gear బాక్స్తో వస్తుంది. ఎకోస్పోర్ట్ చూస్తే 1.5 litre 4 cylinder ఇంజిన్తో వస్తుంది. Maximum power 98.6 bhp, maximum torque 205 newton meters, 5 speed manual gear బాక్స్తో వస్తుంది. ఈ రెండింటి యొక్క ఇంజిన్ స్పెసిఫికేషన్స్ని గమనిస్తే ఫోర్డ్ ఎకోస్పోర్ట్ కంటే XUV 300 power and torque ఎక్కువ ఉండటం వల్ల EcoSport కంటే ఎక్కువ పికప్, అలాగే ఎక్కువ స్పీడ్ కూడా ఉంటుంది. కాకపోతే మైలేజ్ చూస్తే XUV 300 diesel engine 20 kmpl వస్తుంది. EcoSport diesel engine 23 kmpl mileage వస్తుంది. ఈ రెండు కార్లలో కామన్గా ఉన్న ఫీచర్స్ అండ్ సేఫ్టీ ఫీచర్స్ గమనిస్తే లిస్ట్ చాలా పెద్దగా ఉంది. ఫాస్ట్గా చెప్పే ప్రయత్నం చేస్తాను, గమనించండి. రెండింటిలో యాంటీలాక్ బ్రేకింగ్ సిస్టమ్ ABS ఉంటుంది, EBD ఉంటుంది, ఎలక్ట్రానిక్ స్టెబిలిటీ ప్రోగ్రామ్ ఉంటుంది, హిల్ హోల్డ్ కంట్రోల్ ఉంటుంది, 7 ఇంచ్ టైర్స్ ఉంటాయి, రిమోట్ కీలెస్ ఎంట్రీ ఉంటుంది, rear defogger, rear washer wiper, front fog lamps, parking camera, rear parking sensors, height adjustable driver seat, electrically adjustable and foldable ORVM, tyre pressure monitoring system, electric sun roof, 60-40 split rear seats, auto dim IRVM, auto up and down anti pinch drivers window, rain sensing wiper, leather upholstery seats, cruise control, push start button, steering wheel controls, FM, USB, Bluetooth, touch screen, 4+2 speakers, Android Auto, Apple CarPlay, navigation లాంటి కామన్ ఫీచర్స్ రెండింటిలో కూడా ఉంటాయి. ఇక ఎకోస్పోర్ట్లో ఉండి XUV 300లో లేని ఫీచర్స్ గమనించినట్లయితే ఎకోస్పోర్ట్లో స్టీరింగ్ వీల్ పైకి కిందకి మాత్రమే కాకుండా ముందుకి వెనక్కి జరుపుకునేటట్లుగా tilt and telescopic steering wheel ఉంటుంది. XUV 300లో టెలిస్కోపిక్ స్టీరింగ్ వీల్ ఆప్షన్ అనేది లేదు. ఎకోస్పోర్ట్లో HID projector head lamps వస్తాయి. XUV 300లో ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ మాత్రమే వస్తాయి. ఇక XUV 300లో ఉండి ఎకోస్పోర్ట్లో లేని ఫీచర్స్ మనం గమనించినట్లయితే ఎకోస్పోర్ట్లో single zone auto climate control system ఉంటుంది. XUV 300లో dual zone auto climate control system వస్తుంది. దీని ద్వారా డ్రైవర్కి ప్యాసింజర్కి తనకు తగినట్లుగా ఏసీని అడ్జస్ట్ చేసుకునే అవకాశం ఉంటుంది. తర్వాత హీటెడ్ ORVM XUV 300లో ఉంటాయి. ఎకోస్పోర్ట్లో ఆ ఆప్షన్ అనేది ఉండదు. XUV 300లో మల్టిపుల్ డ్రైవింగ్ మోడ్స్ ఉంటాయి. ఎకోస్పోర్ట్లో డ్రైవింగ్ మోడ్స్ ఏమీ ఉండవు. XUV 300లో ఫ్రంట్ కూడా పార్కింగ్ సెన్సార్స్ వస్తాయి. ఎకోస్పోర్ట్లో రియర్ పార్కింగ్ సెన్సార్స్ మాత్రమే వస్తాయి. XUV 300లో 7 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. ఎకోస్పోర్ట్లో 6 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. ఇక ప్రైస్ గురించి కూడా మాట్లాడుకుంటే ఎక్స్ షోరూమ్ ప్రైస్ హైదరాబాద్ ప్రకారం మహీంద్రా XUV 300 7,90,000 నుంచి టాప్ వేరియంట్ 12,14,000 వరకు ఉంటుంది. ఫోర్డ్ ఎకోస్పోర్ట్ యొక్క బేస్ వేరియంట్ 7,82,000 నుంచి టాప్ వేరియంట్ 11,89,000 ఎక్స్ షోరూమ్ ప్రైస్ ఉంటుంది. మనం గమనించినట్లయితే Ford EcoSport top end S variant కంటే XUV 300 top end W8 optional దాదాపు 25,000 ఎక్కువ ఉన్నప్పటికీ ప్రైస్కు తగినట్లుగా ఎకోస్పోర్ట్ కంటే ఎక్కువ ఫీచర్స్ ఉన్నాయి. మొత్తం మీద ఫోర్డ్ ఎకోస్పోర్ట్ ఇప్పటివరకు మార్కెట్లో మంచి పాజిటివ్ టాక్తో దూసుకుపోతుంది. కానీ ఇప్పుడు మార్కెట్లోకి కొత్తగా వచ్చిన XUV 300 యొక్క ప్రైస్ రేంజ్ కూడా దాదాపు ఒకే విధంగా ఉండటం వల్ల కంపేర్ చేసి చూడాల్సి వస్తుంది. XUV 300 కొత్తగా వచ్చినప్పటికీ 2019 జనవరి, ఫిబ్రవరి 2 నెలల సేల్స్ చూస్తే ఫోర్డ్ ఎకోస్పోర్ట్ కంటే చాలా ముందు వరుసలో ఉంది.
ఫోర్డ్ ఎకోస్పోర్ట్ ఇంజన్ పరంగా కానీ పెర్ఫార్మెన్స్ పరంగా కానీ ఇంతవరకు కంప్లైంట్స్ ఎక్కువగా లేవు. అందువల్ల సిటీ పీపుల్ ఎవరైతే ఉన్నారో వారికి దీని యొక్క సర్వీసెస్ అందుబాటులో ఉంటాయి కాబట్టి ఫోర్డ్ ఎకోస్పోర్ట్ తీసుకోవడానికి సందేహం అక్కర్లేదు. కానీ XUV 300 city పీపుల్కే కాకుండా చిన్న చిన్న టౌన్స్లో కూడా షోరూమ్స్, సర్వీసెస్ అందుబాటులో ఉంటాయి కాబట్టి ఎవరైనా సరే XUV 300 తీసుకోవటం బెస్ట్ చాయిస్ అవుతుంది. ఈ డీటెయిల్డ్ కంపారిజన్ మీకు నచ్చిందని భావిస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయకుండా మాత్రం వెళ్ళిపోకండి. telugu car review ఛానల్ని సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై హింద్. వందే మాతరం.